అందరికీ నమస్తే అండి. Welcome to Andhra information channel. ఈ వీడియోలో ఒరిస్సా రాష్ట్రంలో రాయగడలో ఉన్న శ్రీ మజ్జి గౌరమ్మ అమ్మవారి ఆలయం గురించి చూద్దామండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా నా వీడియో ఎవరన్నా కొత్త వాళ్ళు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ రాయగడకి చేరుకోవాలంటే రోజువారీ ట్రైన్స్ ఉన్నాయండి, అదేవిధంగా వీక్లీ ట్రైన్స్ కూడా ఉన్నాయండి. ఎక్కువగా భక్తులు ఆదివారం, మంగళవారం, గురువారం ఎక్కువగా వెళ్తుంటారండి ఈ ఆలయానికి. ఆదివారం వెళ్ళేలాగైతే కనుక మనకి 4:30కి విశాఖపట్నం నుంచి బెనారస్ ఎక్స్ప్రెస్ ఉందండి. ఇది వచ్చి మనకి 4:20కి స్టార్ట్ అవుతుంది. రాయగడ వెళ్ళినప్పటికీ 7:15 అవుతుందండి. ఎక్కువగా ఈ ట్రైన్కే వెళ్తుంటారు రాయగడకి. మరొక ట్రైన్ చూద్దామండి. ఈ ట్రైన్ వచ్చి ప్యాసింజర్ ట్రైన్ అండి. ఈ ట్రైన్ విశాఖపట్నంలో 6:30 బయలుదేరి రాయగడ చేరుకున్నప్పటికీ 10:45 అవుతుందండి. ఈ ట్రైన్కి కూడా భక్తులు ఎక్కువగా వెళ్తూ ఉంటారు. ఈ ట్రైన్ నెంబర్ వచ్చి 18528 అండి. మరొక ట్రైన్ కూడా ఉందండి. ఈ ట్రైన్ వచ్చి గుంటూరు టు rayagada ఎక్స్ప్రెస్ అండి, 17243. ఈ ట్రైన్ కూడా rayagada వెళ్తుంది. ఈ ట్రైన్ కూడా భక్తులు ఎక్కువగా వెళ్తుంటారండి. మేమైతే rayagada చేరుకున్నామండి. మేము ఆదివారం బయలుదేరడం వల్ల మాకు బెనారస్ ఎక్స్ప్రెస్ దొరికిందండి. ఆ ట్రైన్ మీద మేము rayagada రావడం జరిగింది. ఇలా స్టేషన్లో దిగి బయటికి రాగానే శ్రీ మజ్జిగౌరి అమ్మవారి ఆలయానికి ఆటోసు, అదేవిధంగా క్యాబ్స్ కూడా మనకి అందుబాటులో ఉంటాయండి. ఒకవేళ ఆటో మీద వెళ్ళేలాగైతే పెద్దవాళ్ళకి 30 రూపాయలండి, చిన్నపిల్లలకి 10 రూపాయలు తీసుకుంటున్నారు. మేమైతే ఆటో మీద అమ్మవారి ఆలయానికి బయలుదేరడం జరిగింది. పదండి.
ఆటో వాళ్ళందరూ కూడా అమ్మవారి టెంపుల్ పక్కన మనల్ని ఈ జంక్షన్లో దింపుతారండి. ఇక్కడ నుంచి అమ్మవారి టెంపుల్ పక్కనే ఉంటుంది. ఎవరన్నా అమ్మవారికి నాటుకోళ్ళు ఏమన్నా మొక్కుకుంటే కనుక మనకి ఇక్కడైతే అందుబాటులో ఉంటాయండి. ఒక కేజీ వచ్చి 650 రూపాయలు తీసుకుంటున్నారు. టిఫిన్స్ ఏమన్నా చేయాలంటే కనుక ఈ పక్కనే మనకి టిఫిన్ బళ్ళు కూడా అందుబాటులో ఉన్నాయండి. పదండి, మనం అమ్మవారి ఆలయానికి వెళ్దాం. మేము అమ్మవారి ఆలయానికి వచ్చిన రోజు ఆదివారం కావడంతో జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఇలా జనాలు ఎక్కువ ఉన్నప్పుడు ఫ్రీ దర్శనంకి వెళ్ళకపోవడమే బెస్ట్ అండి. మేము మాకు తెలియక ఫ్రీ దర్శనంకి వెళ్ళి చాలా ఇబ్బంది పడ్డామండి. ఆ ఇబ్బంది మీరు పడకూడదని కాబట్టి ఎవరన్నా సరే ఈ మజ్జిగౌరి అమ్మవారి ఆలయానికి రావాలనుకుంటే కనుక ఆదివారం తప్పించి మిగతా రోజులు ఏ రోజు వచ్చినా సరే మనకి ప్రాబ్లం ఉండదండి. ఒకవేళ మాకు ఆదివారమే కుదురుతుంది అని ఆదివారమే రావాలనుకుంటే కనుక దయచేసి 300 రూపాయల టికెట్ తీసుకుని దర్శనానికి వెళ్ళండి. అలా వెళ్తే కనుక మీకు ఒక అరగంట నుంచి గంటలో మీకు దర్శనం అయిపోతుందండి. లేదు ఫ్రీ దర్శనమే వెళ్ళాలి అని అనుకుంటే కనుక మేము వెళ్ళిన రోజు అయితే కనుక మాకు 4 గంటల పైన పట్టిందండి. అక్కడ మీరు లైన్ చూసుకుని మీరు ఏ దర్శనంకి వెళ్ళాలో మీరే డిసైడ్ చేసుకోండి.
ఈ వీడియో రూపంలో భక్తులకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేమిటంటే, ఈ మజ్జిగౌరి అమ్మవారి ఆలయం ఒరిస్సా రాష్ట్రంలో ఉండడం వల్ల ఎక్కువగా ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి మన ఆంధ్ర భక్తులు ఎక్కువగా వస్తుంటారండి. ఒరిస్సా భక్తులు అనేది కొంచెం తక్కువే వస్తారు. అందుచేత ఈ ఒరిస్సా గవర్నమెంట్ అనేది ఈ ఆలయాన్ని సరిగా పట్టించుకోవడం లేదండి. నేను ఆలయ ప్రాంతం అంతా కూడా అసలు నీట్నెస్ లేదండి. ఎంతో అపరిశుభ్రంగా ఉందండి. ఫ్రీ లైన్ సంబంధించిన క్యూ కాంప్లెక్స్ దగ్గర ఎంతోమంది గొడవలు పెట్టుకుంటూ అడ్డదారుల్లో వచ్చేసి లైన్లోకి వచ్చేస్తున్నారండి. కనీసం ఆలయ సిబ్బంది ఒకరినన్నా సరే ఈ ఫ్రీ లైన్ సంబంధించిన క్యూ కాంప్లెక్స్ దగ్గర నియమిస్తే బాగుంటుందండి. ఆదివారం అయితే ఎక్కువ మంది భక్తులు రావడం చేత ఇక్కడ ఇంతలా రష్ అవుతుందండి. ఆదివారం అన్నా సరే ఒక అధికారిని ఇక్కడ నియమిస్తే కనుక కొంచెం గొడవలు అనేది కొంచెం తక్కువ ఉంటాయండి. మేమైతే అమ్మవారి దర్శనానికి ఆలయంలోకి ప్రవేశించామండి. మాకైతే అమ్మవారి దర్శనం చాలా దివ్యంగా అయింది. ఒకసారి మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
చూశారు కదండి అమ్మవారు ఏ విధంగా ఉన్నారో. తలభాగం ఒకటే మనకి దర్శనమిస్తారండి. ఈ అమ్మవారిని దర్శించుకుని ఆలయం లోపల బయటికి రాగానే మనకి పక్కన తాయెత్తులు, రచ్చరేకులు కూడా మనకి అమ్ముతారండి. అలా మనం అంతా చూసుకుని ఆలయం నుంచి ఇలా బయటకు వస్తామండి. ఇలా బయటికి రాగానే మనకి ఎదురుగుండగా ఒక వెండి గుర్రం కనిపిస్తుందండి. ఈ వెండి గుర్రానికి ఒక ప్రత్యేకమైన విశేషం ఉందండి. అదేమిటంటే ఈ వెండి గుర్రం మీద అమ్మవారు రాత్రుళ్ళు ఈ గ్రామం అంతా సంచరిస్తారని ఇక్కడ స్థల పురాణం అండి. అలా ముందుకు రాగానే మనకి ఇక్కడ ప్రసాదం కౌంటర్ కూడా కనిపిస్తుందండి. లడ్డు, పులిహోర అమ్ముతుంటారు. అలా ముందుకు నేరుగా వెళ్తే కనుక మనం మొక్కుకున్న నాటుకోళ్ళు కోస్తారండి. కోసి కవర్లో పెట్టిస్తారు. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తుంది వంటశాల అండి. ఈ వంటశాలలో మనం వంటలు చేసుకోనాకి వంట పాత్రలు కూడా అద్దెకిస్తారండి. లేదు మనకి వంట చేయడం రాకపోతే కనుక ఇక్కడ వంట చేయడానికి మనుషులు దొరుకుతారండి. మనం ఎంతమంది ఉన్నారు, ఏమి వండాలి చెప్తే కనుక వాళ్ళు నీట్గా వండి మనకి పెడతారండి. ఒక మనిషికి ఇంత అమౌంట్ అని తీసుకుంటారు. అది మీరు మాట్లాడుకోవాలి. మాకైతే అమ్మవారి దర్శనం లేట్ అవ్వడం వల్ల మేము అక్కడ వంట చేసుకుని తిన్నాకి కుదరలేదండి. అందువల్ల మేము ఆ మాంసాన్ని ఇంటికి పట్టుకుపోయాం. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.